హలో నమస్తే, welcome back V L Vantallu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనమైతే పాల తాలికలు ప్రిపేర్ చేసుకుందామండి. ట్రెడిషనల్ వంటకం పాల తాలికలు. పాల తాలికలు అనేవి అందరూ చేయలేరండి అవి, కానీ చాలా ఈజీ తయారు చేసుకోవటం. తెలియక మీకు మీరు తయారు చేసుకోలేకపోతున్నారు అంతే. కానీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, tasty ga ఉంటే చాలామంది అయితే ఇష్టపడి తింటారు. దాన్ని ఏ విధంగా తయారు చేయాలి అనేది ఈరోజు మన ఛానల్లో మనం చూసుకుందామండి. ఒక రెండు కప్పులు రైస్ తీసుకోండి. రెండు కప్పులు రైస్ రాత్రి నానబెట్టండి. మార్నింగ్ ఒక గుడ్డ మీద ఆరిపోయండి. ఇగో ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకోండి. గుడ్డ మీద ఆరపోసేసి కొంచెం ఆరిన తర్వాత మరీ పొడి అవ్వకూడదండి, చేతితో పట్టుకుంటే చేతికి అంటుకోవాలి రైస్ అలా అనమాట. ఆ తర్వాత ఇలా మిక్సీలో పోసేసుకొని పిండి చేసుకోండి. పిండి చేసుకొని ఈ విధంగా జల్లించుకోండి. జల్లించుకుంటేనే మీకు బాగుంటుంది పిండి, బియ్య పిండి. ఈ విధంగా జల్లించుకొని ఇట్లా ఒక బేసన్లోకి పోసుకొని గట్టిగా నొక్కి పెట్టి పెట్టండి, అంటే ఆరకుండా అనమాట పిండి. దాన్ని అలా పక్కన పెట్టేసి ఇప్పుడైతే మీరు దానికోసం బెల్లం అనమాట. కప్ మనం ఒక రెండు కప్పులు తీసుకున్నాం కదండి, కప్పున్నర బెల్లం తీసుకోండి. కప్పున్నర బెల్లం తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని వేడి చేయండి దీన్ని. అంటే మీరు వడపోసుకోండి, కొంచెం వేడి చేసి పక్కన పెట్టుకోండి. ఇది ఆర్గానిక్ బెల్లం, చాలా శుభ్రంగా ఉంటుంది, అయినా కూడా మనం వడపోద్దామండి. ఇప్పుడైతే మనం జల్లించి పెట్టుకున్న పిండిలో నేనైతే ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని దాన్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇది సగ్గుబియ్యం, ఇది ఒక రెండు స్పూన్ల వరకు సగ్గుబియ్యం దాంట్లో వేసాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను బియ్య పిండిలో. ఈ రెండింటిని మనం గోధుమ పిండిలాగా ఇలా కలిపి పెట్టుకుందామండి. మనకు గోధుమ పిండి మనం ఎలా కలుపుకుంటామండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా అలా కలిపి పెట్టుకోండి. ఈ విధంగా కలిపి పెట్టుకొని కొంచెం బెల్లం పాకం కూడా దాంట్లో వేసుకోండి. బెల్లం పాకం వేసినట్లయితే కొంచెం స్వీట్గా ఉంటాయి, లేకపోతే చప్ప చప్పగా ఉంటాయి అన్నమాట తాణికలు. ఇదిగోండి ఇప్పుడు కొంచెం బెల్లము, కొంచెం సగ్గుబియ్యం మనం ఉడకబెట్టుకున్నది అరకప్పు సగ్గుబియ్యం ఉడకబెట్టి పక్కన పెట్టానండి నేను. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా కలిపి చక్రాల గిద్దలు ఉంటాయి కదా మీ దగ్గర, చక్రాల గిద్దలు అయితే పెట్టి ఒత్తుకుందామండి. ఇప్పుడైతే పాలు ఒక లీటర్ పాలు తీసుకొని నేను స్టవ్ మీద కాగబెడుతున్నాను. పాలు అయితే మరిగిపోతున్నాయండి. పాలు మరిగిన తర్వాత ఈ చక్రాల గిద్దల్లో మనమైతే ఈ మనం కలిపి పెట్టుకున్న పిండిని పెట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా లావు దాంట్లో పెట్టుకుంటే మీకు ఇష్టం ఉంటే లావు దాంట్లో పెట్టుకోండి, లేదా మీకు సన్నవి ఉంటాయండి, మూడు ఉంటాయి దానికి రంధ్రాలు, మనం జంతికలు వేసుకున్నాయి అనమాట. కొంచెం పెద్దగానే ఉంటాయి అవి. అవి వేసుకున్నట్లయితే ఇంకా బాగుంటాయండి. ఇదిగోండి నేనైతే ఒకటి వేస్తున్నాను. మనం సగ్గుబియ్యం కలుపుకోవటం వల్ల ఏమైందంటే మనకి స మనం ఉడకబెట్టిన సగ్గుబియ్యం కొంచెం కలిపాం కదా దాంట్లో పిండిలో, అది కలుపుకోవటం వల్ల మీకు తానిక మీకు కరగకుండా ఉంటుందన్నమాట. పాలల్లో కరగదు, తర్వాత తెగిపోకుండా ఉంటుందన్నమాట, కట్ అవ్వకుండా ఉంటుంది. అందువల్ల నేను సగ్గుబియ్యం అయితే కొంచెం ఉడకబెట్టి ఒక రెండు స్పూన్లు సగ్గుబియ్యం అయితే దాంట్లో యాడ్ చేశానండి. ఇప్పుడైతే కొంచెం పిండి నట్టే పెట్టుకొని ఆ పిండిలో కొంచెం వాటర్ పోసి చిక్కదనం కోసం ఇదిగోండి మనం కలిపెట్టుకున్న పిండి అనమాట ఇది. కల్ కొంచెం లాస్ట్లో పెట్టుకొని ఈ విధంగా వాటర్ కలుపుకొని మనం వేసుకున్న తాలికలు పాలల్లో దాన్ని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి పాలు అనేది చిక్కదనంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేయండి దీంట్లో.
ఇట్లా అనమాట. ఇట్లా సగ్గుబియ్యాన్ని కూడా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఉడకనివ్వండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ అనమాట. ఇలాచీ అలా కొట్టి వేయకుండా, ఎందుకంటే అవన్నీ మనకు నోటి తగులుతూ ఉంటాయి. ఇలా వడగొట్టుకొని ఇలాచీ పౌడరు ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. ఇట్లా బాగా ఉడకనివ్వండి. తానిక మనకి పాలల్లో ఉడకాలండి. చెప్పానుగా, మీరు సన్నయ్య కావాలంటే సన్నయ్య వేసుకోవచ్చండి. మనకైతే అది కరిగిపోవటం కానీ లేకపోతే కట్ అయిపోవటం కానీ ఉండదండి మనం సగ్గుబియ్యం వేయటం వల్ల. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి ఉడకనిద్దామండి, మంచి కమ్మదనంగా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి వేసి పాల తాలికలు ఈ విధంగా ఉడకనివ్వండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి పాల తాలికలు అనేవి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. దాంట్లో మనమైతే కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామండి. దాంట్లో యాడ్ చేసుకోవటానికి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ విధంగా మీకు జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు, బాదం పప్పులు, ఇంకేమైనా ఇవి ఉంటాయి కదా పిస్తాలు, అవి వేసుకోండి. మీ దగ్గర ఏమి ఉంటే అవి. డ్రై ఫ్రూట్స్ అంటే డ్రై ఫ్రూట్స్, మీ దగ్గర ఏమి ఉంటే అవి వేసుకొని ఈ విధంగా చిన్న ముక్కలు కోసుకొని వేయించుకొని అది పాల తాలికలు అయితే కలుపుకోండి. మనం ఇంకా బెల్లం పాకం కలపలేదు కదండి. మనం ముందు కరగబెట్టుకున్న బెల్లాన్ని లాస్ట్లో అంతా అయిన తర్వాత మనం స్టవ్ తీసేసి బెల్లం పాకం అయితే మనం యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే బెల్లం కూడా మనకి వేడైందే కాబట్టి వడగొట్టి వేసుకోండి. నా నాకైతే ఏముండవండి, ఎందుకంటే నేను వాడేది ఆర్గానిక్ బెల్లం. మీరు ఒకవేళ వాడపోతే ఈ విధంగా వడగొట్టుకోండి. మీకు ఒకవేళ మామూలు బెల్లం వాడినట్లయితే మీరు అలా కరగబెట్టి వడగొట్టుకోండి. నేను వడక వడగబెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నేను వాడింది ఆర్గానిక్ బెల్లం, ఏమాత్రం దాంట్లో చెత్త అయితే ఉండదండి. ఇప్పుడైతే మనం వేయించుకున్న జీడిపప్పుల్ని నేతితో మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే సూపర్గా ఉండే పాల తాలికలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. Thank you.